ద్వారా కనుక ప్రయత్నం జరిగిందని తెలిస్తే నిర్దాక్షిణ్యంగా తీసి పక్కన పెట్టేస్తే బీజేపీ, నిర్మోహమాటంగా తీసి పక్కన పెట్టేస్తే.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది పాత అద్వానీ కాలం కాదు, పాత వాజ్పేయి కాలం కాదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నది మోడీ, అమిత్ షా, రాజకీయ రాక్షసులు వాళ్ళ దృష్టిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎయిదర్ వన్ ఆర్ టూ మనం ఉండాల్సింది.
హ్మ్. అంతే.
ఇదే దాంతో ఎజెండాతో వెళ్తున్నారు. ఇప్పటికీ అందులో ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయ్యారు, ఇంకా ట్వంటీ పర్సెంట్ సీరియస్ కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్.
భారతదేశ చరిత్రలో రాజకీయం ఈ లెక్కన చేయించని ఎవడు కనిపెట్టాడు? అమిత్ షా మో కాన్సెప్ట్ ఏంటి?
హ్మ్.
ఎవడన్నా ఆలోచించాడు అసలు? దేశంలో మనం ఒక్కసారి కూడా గెలవ గెలవకపోయిన సీట్లేంటి?
హ్మ్.
వంద.
హ్మ్.
మనం ఒకసారి మాత్రమే గెలిచి ఆగిపోయిన సీట్లెన్ని?
హ్మ్.
యాభై.
హ్మ్.
రెండు సార్లు గెలిచి ఎక్కువ సార్లు ఓడిపోతున్న సీట్లేంటి? యాభై. ఇట్లా లెక్క కట్టినోడు ఎవడున్నాడు అసలు? లెక్క కట్టడం ఒక ఎత్తు, వీటిట్లలో ఏం చేస్తే గెలుస్తాం అన్నది ఆ నియోజకవర్గాలకి ఆర్ఎస్ఎస్ బృందాల్ని పంపించి, వేరే రాష్ట్రాల బీజేపీ ఎమ్మెల్యేలను అక్కడికి పంపించి వాళ్ళందరి అభిప్రాయం తెలుసుకుని తద్వారా స్కెచ్ రావడం వల్లనే కదా తెలంగాణలో ఒంటరి పోటీ చేసింది.
హ్మ్. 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 అవును.
తెలంగాణలో ఎందుకని బీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలా అంటే మనం ఎదగాలి అనే లెక్కలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానికి అడ్డుపడేటువంటి సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళని వీళ్ళు తొక్కేస్తున్నారు.
హ్మ్.
అందులోనే ఇప్పుడు బీఆర్ఎస్ పక్కకి వెళ్ళింది, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వచ్చింది ఇప్పుడు అక్కడ.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున.